ఈ అన్న పది రూపాయలు ఇరవై రూపాయలు అయిపోతే చెప్పుడు తగిన కొడతారాయ్యా ఇక నా కోటి సాయం చెయ్యయ్యా నీ పుణ్యం వస్తారా నీకు నా దాన్ని ఉంటే బతికదప్ప సూదులు ఎవరు అన్నం పెట్టవరు లేరా ఎవరు లేనా ఎవరు లేదు ఇప్పుడు ఇంకా నువ్వు దుడ్ని అయిపోతే నాకు ఇంకా ఊర్లోనే అడుగుకొచ్చుకొని తినే పోతే నేనా ఆరు ఇంత నువ్వు ఇంత నాన్న ఇంత పెడితే ఇంత తినేది ఊకే ఉండేదప్ప నీ పుణ్యం వస్తాను నానా నా కోటి సరిస్ ఎట్లన్న గాని డేసే నీ కాల్ కన్న మొక్కాను తండ్రి పొద్దున్నోటి యాసనం చేసుకుంటూ నేను నా కోయ్యాం అప్ప పాయమాటమనే చిల్లె మెత్తందాన్ని ఇయ్యా నా చాతగారు అంతే అయ్యా సరే సరే చెప్తాము సార్ చెప్తానా సారా ఏమనలేదు ఏమనలేదు ఈ పాపే అని ఆ బుక్కులు గాని పది రూపాయలు ఇచ్చి ఆ బుక్కులు కానీ చంపించాను అయ్యా ናና <Nee> ሳርካ <Nee> <Nee>